వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలో హాత్ సే హత్ జోడో అభియాన్ యాత్ర నిర్వహించారు. బునియాదిపూర్ గ్రామంలో జరిగిన కార్యక్రమానికి కాంగ్రెస్ సీనియర్ నేత, ఏఐసిసి కార్యదర్శి, టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ద్వారా దేశ ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రతి ఇంటికి చేరే విధంగా పాదయాత్ర చేపట్టామని ఈ సందర్భంగా చిన్నారెడ్డి వ్యాఖ్యానించారు.
పూర్ గ్రామానికి రావడం మా మా ముఖ్య ఉద్దేశం. మన ప్రియతమ నాయకుడు ఇందిరమ్మ మనవడు, రాజీవ్ గాంధీ గారి కుమారుడు, వారు దాదాపుగా ఒక నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నూట అరవై రోజులు పాదయాత్ర చేసి భారతదేశం విడిపోవద్దు, భారతదేశం కలిసి ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేసిన తర్వాత భారతదేశంలో ఉండే ప్రజల్ని కలుసుకున్నప్పుడు వాళ్ళు ఏ మాదిరిగా వాళ్ళ అభిప్రాయాలు చెప్పినారో ఆ అభిప్రాయాల్ని మీరు ప్రతి గ్రామానికి, ప్రతి వీధికి, ప్రతి గడపకు తీసుకెళ్ళాలి ఈ కాగితాల రూపంలో అని వారు రాహుల్ గాంధీ గారు ఫోటోతో ఉండేటువంటి కరపత్రాన్ని ప్రతి ఇంటికి చేర్చమనేటువంటి బాధ్యత మాకు అప్పచెప్పడం జరిగిందనే మాట కూడా మీతో మనం చేస్తున్నాను. ఆ ప్రకారంగానే మన గ్రామంలో వెంకటేష్ గారు కానీ నరేంద్రన్న కానీ ఇంత క్రితమే ఈ కాగితాలు గ్రామంలో ప్రతి ఇంటికి చేర్చడం జరిగిందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మేము కూడా గ్రామంలో తిరుగుతూ కనపడ్డ ప్రతి ఒక్కరు కూడా ఈ కాగితాలు అందిస్తూ చదువుకున్న పిల్లలుంటే మీరు చదువుకోండి, ఓ పది మందికి చెప్పండి అనేటువంటి మాట ఈరోజు చెప్పే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము. ఈరోజు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు, కానీ తప్పుడు ప్రచారంతో అధికారంలోకి వచ్చింది.